పని చేయాలో, ఎప్పుడు ఏది ఎలా వర్క్ చేయాలో దేవుడికి తెలుసు. నేను గుర్తు చెప్తున్నా, గుర్తు. నువ్వు అడిగినవన్నీ దేవుడు నీకు న్యాయం ప్రకారం ఇచ్చి ఉన్నాడని నమ్ము. నమ్మటం నీ పని, అది నువ్వు చేయాల్సింది. నువ్వు అడుగు, దేవుని మహిమార్థమై అడుగు, ప్రజల క్షేమార్థమై అడుగు, నీకు అవసరమైనవి కూడా న్యాయమైనవన్నీ అడుగు. అడుగు, తప్పులేదు, అడగమన్నాడు ఆయనే. కానీ అడిగినవన్నీ నాకు దొరికినాయా లేవా అని సందేహించొద్దు, విశ్వసించు. అవన్నీ నాకు అనుగ్రహించబడ్డాయని విశ్వసించు. ఎప్పుడెప్పుడు ఏదేది నీకు అందుబాటులోకి రావాలో మొత్తం వస్తాయి. ప్రభా నాకు ఇది ఇచ్చావా అని నువ్వు అడిగితే నువ్వే అడిగావుగా అంటాడు. ఎప్పుడు అడిగాను గుర్తులేదు తండ్రి అని. ఏడిచావులే, నాకు గుర్తుందిలే పదా అంటాడు. ఏందనుకున్నా? మర్చిపోతాడు అనుకున్నా. ఏంది మొత్తం హృదయంలో పెట్టుకుంటాడు ఏసయ్య. అడిగి ఒక్కోసారి అడిగి మర్చిపోతాం మనం, అడిగిన సంగతి కూడా మర్చిపోతాం. కానీ నీకు ఆ సమయం వచ్చినప్పుడు నీకు అందుబాటులో తెస్తాడు దాన్ని. ఇదేంటి ప్రభా అడిగావు?